హాయ్ అండి, welcome to AAMMIS Kitchen. So ఈరోజు మన ఛానల్లో ఏంటంటే బీరకాయతో పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. నార్మల్గా బీరకాయతో కర్రీ చేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ కర్రీ కూడా మంచిగా తినడానికి కూడా మంచిగా అనిపిస్తుంది బీరకాయ కర్రీ. అండ్ పచ్చడి ఇంకా టేస్ట్ ఉంటుంది, కర్రీ కంటే బీరకాయ చట్నీ కూడా చాలా బాగుంటుంది. సో ముందుగా బీరకాయ పచ్చడి చేయడానికి మనకి మూడు నుండి నాలుగు బీరకాయలు, అంటే మన ఇంట్లో ఎంత మెంబర్స్ ఉంటే సో దానికి మనకి క్వాంటిటీ తగ్గట్టు, మనం తినే క్వాంటిటీకి తగ్గట్టు బీరకాయలు తీసుకోవాలి. బీరకాయలు లేతగా ఉన్నా పర్లేదు, అండ్ చట్నీకి ఇంకా ముదిరితే బెటర్, ఎందుకంటే కర్రీ చేసుకోనికి అవి మనకి తినడానికి రాదు కదా. సో చట్నీ చేస్తే ఏంటంటే బాగుంటుంది. సో ఈ బీరకాయ చట్నీకి మనకి ఏం కావాలి, ముందు బీరకాయలు కావాలి. సో దాంతోపాటు పచ్చిమిర్చి, ఈ పో మనము ఈ బీరకాయ పచ్చడిలో పచ్చిమిర్చి యూజ్ చేసాం కాబట్టి పచ్చిమిర్చి తీసుకోవాలి మనకి కారానికి తగ్గట్టు. అండ్ వన్ టూ ఆనియన్స్ తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఏంటంటే జీలకర్ర, తగినంత ఉప్పు, అండ్ పోస్ట్ చేయడానికి మనకి ఎల్లిపాయలు ఉండాలి. ఎల్లిపాయలు ఒక ఒక చిన్న ఎల్లిగడ్డ అయితే సరిపోద్ది. అండ్ నెక్స్ట్ కరివేపాకు, కొత్తిమీర. సో ముందుగా మనం ఏం చేయాలంటే బీరకాయలని ఫ్రెష్గా కడిగేసి అండ్ వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. సో తర్వాత ఏం చేయాలంటే ఒక దాంట్లో మనం పోపు వేసుకోవాలి. దేనికి, ఫస్ట్ చట్నీకి. చట్నీలో ఏం చేయాలి, ముందు మనకు తగినంత కారానికి సరిపడంత పచ్చిమిర్చి, ఆనియన్స్ అండ్ ఆయిల్, ఈ మూడింటిని మంచిగా తీసుకొని సో నెక్స్ట్ ఏం చేయాలంటే దాంట్లో జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు ఈ మూడు వేసి మంచిగా వేగనివ్వాలి. అవి కొంచెం బ్రౌన్ కలర్కి వచ్చేసరికి పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ని వేయించుకోవాలి. సో తర్వాత వేయించుకున్న వాటిని ఏం చేయాలంటే మిక్సీ పట్టేసుకోవాలి. అంటే కొంచెం బరకగా మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టేసి దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేయాలి. సో ఇది మిక్సీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే బీరకాయలని కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో వాటిని మనం అదే ఆయిల్లో మళ్ళీ కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయిస్తూ ఉండాలి. మరీ ఎక్కువ బ్రౌన్ కలర్ రావద్దు, అండ్ కొంచెం గ్రీనిష్ కలర్ ఉంటేనే చట్నీ కూడా చూడడానికి బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వస్తే వచ్చేంత వరకు మనం వాటిని వేయిస్తూ ఉండాలి. సో తర్వాత ఏం చేయాలంటే ఈ ముందుగా మిక్సీ పట్టిన దాంట్లో మనం ఈ బీరకాయలను యాడ్ చేసి మళ్ళీ మొత్తం ఒకటేసారి మంచిగా మిక్సీ చేసుకోవాలి. సో అలా గ్రైండ్ అయిపోయినాక ఆ చట్నీని తీసుకొని మనం మళ్ళీ దీన్ని పోపేసుకోవాలన్నట్టు. ఈ పచ్చడి మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత పోపు వేయాలి. దాంట్లో ఏం చేయాలి, ముందు ఆయిల్ తీసుకొని సో దాంట్లో కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కొంచెం కొత్తిమీర, ఈ మూడింటిని వేసి పసుపు మన ఇష్టం అండి, యాడ్ చేసుకుంటే మంచి కలర్ వస్తుంది. లేదు మనకి ఇలా వైట్ కలర్లో ఉంటేనే లైక్ పల్లి చట్నీ అండ్ పుదీనా చట్నీలా ఉంటాయి కదా, సో అలా తినాలి అనుకుంటే వాళ్ళు పసుపు వేసుకొని, ఆ పసుపు అనేది ఆప్షనల్, వేసుకొని అవసరం లేదు. సో నెక్స్ట్ ఏం చేయాలంటే ఆ జీలకర్రను ఆవాలు మంచిగా ఫ్రై అయిపోయినాక నూనెలో ఈ పచ్చడి మనం ఏదైతే ముందుగా పట్టి పెట్టుకున్నామో దాన్ని ఈ పోపులో వేసేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సాల్ట్ అనేది మళ్ళీ మనం తగినంత వేసుకోవాలి. ముందే ఆ మి మిర్చి మనం మిక్సీ చేసుకుంటాం కదా, సో అప్పుడే సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోద్ది. ఒకవేళ మనకు తక్కువ అనిపిస్తే మళ్ళీ కొంచెం లైట్గా ఈ పోపులో వేసేసుకుంటే సెట్ అయిపోద్ది. సో ఇది బీరకాయ పచ్చడి తయారీ విధానం. మీకు కనుక నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ మన AAMMIS Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.